వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకుంటున్నారని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి స్పష్టం చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మెప్మా ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవంను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కరటూరి రమాదేవి, తెలగారపు జ్యోతి, నేట్రు సుబ్బలక్ష్మితో కలిసి చైర్పర్సన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళలతో కలిసి కేక్ ను కట్ చేశారు. మహిళలకు బహుమతులు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మహిళల అభివృద్ధికి పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో TLF president Kumari, MEPMA TMC Nagamani, సిఓలు రాధా, వాసు తదితరులు పాల్గొన్నారు.
కుమారి లక్ష్మి గారు కూడా
మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకే పెద్ద గుర్తింపు ఇచ్చారు. ఈ రోజున మనం బయటకు వచ్చి తిరుగుతున్నామంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. ఏ పథకమైనా సరే మనకి ఆడవాళ్ళకే వేశారు. అమ్మఒడి కానీ, చేయూత కానీ, మనకి ఇచ్చిన ఇల్లు కూడా మన పేరు మీద ఉంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఇంత గౌరవం ఇచ్చారంటే మళ్ళీ ఆయన మళ్ళీ మనం గెలిపించిన ముఖ్యమంత్రిని చేసుకుని కోరుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన మహిళలందరూ దినోత్సవ శుభాకాంక్షలు.
చాలా ఆనందంగా ఉంది. ఆడవాళ్ళు ఒకప్పుడైతే గడప చాటున నిలబడి ఎవరు వచ్చినా నిలబడే మాట్లాడాలి, నిలబడే ఉండాలి. ఆ సొసైటీ నుంచి ఈరోజు మనం కూర్చుని మాట్లాడే స్టేజ్కి ఎదిగాము అంటే చాలా డెవలప్మెంట్ సాధించామనే చెప్పాలి. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆడవాళ్ళు అంట్లు తోముకునే స్టేజ్ నుంచి అంతరిక్షంలోకి వెళ్ళే స్టేజ్కి ఎదిగారు అని చెప్పచ్చు కూడా.
మహిళలు ఎప్పుడు ఇంటికే పరిమితమై ఉండేవారు. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మహిళలు ప్రతి ఒక్కరూ కూడా మగవారితో సమానంగా ఇంకా పై చేయి వేసి వాళ్ళకంటే ముందు స్థాయిలో నడుచుకుంటూ ఈ రోజున అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తున్నారు. మరి ఇంకా మంచి స్థాయికి ఎదిగి మహిళలు ఎప్పుడు కూడా ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఈనాటి.